Hello friends, welcome to my vlog Melody of Life. ఈరోజైతే నేను ప్రశాంత వాతావరణంలో పరిశుద్ధమైన గాలితో పచ్చటి చెట్లతో కూడిన దివ్యశోభను వెదజల్లే సాయి గీతాశ్రమంకి అయితే వచ్చాను. ఇది hyderabad నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో మేడ్చల్ జిల్లా దేవరయాంజల్ అనే గ్రామంలోనైతే ఉంది. లోపలికి వెళ్ళగానే పచ్చడి చెట్లయితే ఆహ్వానాన్ని అందిస్తాయి. లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్కి గణపతి, ఆంజనేయ స్వామి మరియు గరుడు ఉన్న దేవాలయం అయితే మనకు కనిపిస్తుంది. ఈ ఆశ్రమ వ్యవస్థాపకులైన పూజ్య సద్గురు శ్రీ శ్రీ సాయి కుమార్ గారు ఎన్నో రకాల వృక్షాలను నేపాల్, సింహాద్రి, హిమాలయ, నైమిషారణ్యం, కాశీ మొదలైన పవిత్ర క్షేత్రాల నుంచే కాకుండా చైనా, జపాన్, ఇండోనేషియా మొదలైన విదేశాల నుంచి తెచ్చి వారే స్వయంగా నాటి తన యొక్క తపశ్శక్తిని చెట్లకు దారపోశారు. ఆక్సిజన్ సెంటర్ అయిన ఈ ఆశ్రమంలో yoga, జపం, ధ్యానం చేయడం వల్ల వ్యాధులు తొలగి కష్టాలు దూరమై శాంతి లభిస్తుంది. ఇక్కడ లోపలికి వెళ్ళగానే కొంచెం ముందుకు సాయిబాబా మందిరం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉందండి. ఇది చెప్తే తెలిసేది కాదు, అనుభవిస్తే అర్థమవుతుంది. ఇంకా ఏంటి అంటే ఈ ఆశ్రమంలో బాధలు తీర్చే భవ్య వృక్షాలు, కోరికలు తీర్చే కల్ప వృక్షాలు, నక్షత్రాలను బట్టి నక్షత్ర వృక్షాలు, జన్మించిన దినాన్ని బట్టి జాతక వృక్షాలు, వ్యాధులను తొలగించే ధన్వంతరి వృక్షాలైతే చాలా ఉన్నాయి. దాదాపుగా ఆరు వందలకు పైగా ఉన్నాయండి. ఇక్కడ ముఖ్యంగా కార్తీక మాసంలో వనభోజనాలకైతే చాలామంది వస్తూ ఉంటారు. ఎందుకోసమంటే మనము ఉసిరి చెట్టుని పూజించడం, ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం అనేది విశిష్టంగా చెప్పుకుంటాము ఈ కార్తీక మాసంలో. ఇక్కడ ఓన్లీ ఉసిరి చెట్టే కాకుండా దేవతా వృక్షాలు ఎన్నెన్నో ఉన్నాయి. కాబట్టి ఈ ఆశ్రమానికి వచ్చి మనం దీపాలు వెలిగించుకొని భోజనం చేయడం అయితే చాలా మంచి అనుభూతిని అయితే ఇచ్చిందండి. చూస్తున్నారు కదా, దీపాలు వెలిగిస్తున్నారు అందరూ కూడా అక్కడ. మరియు ఇక్కడ విశిష్టత ఇంకా ఏంటి అంటే మనకు పుట్టిన ఏడు వారాలకు అనుసరించి, అంటే సోమవారం శివుడు, మర్రి, రుద్రాక్ష, నాగలింగ, మరియు మంగళవారం వినాయకుడు, జిల్లేడు మంగ చెట్లు, బుధవారం శ్రీకృష్ణుడు, కృష్ణమర్రి, రావి, పొగడ మరియు గురువారము దత్తాత్రేయుడు, మేడి, కొబ్బరి, మర్రి, రావి చెట్లు, శుక్రవారము లక్ష్మీదేవి, దేవకాంచన, వేప, తులసి, దేవదారు, శనివారం ఆంజనేయుడు, మహాబీర, టేకు, తుమ్మ, రావి, మర్రి చెట్లు, ఆదివారం సూర్యుడు, జంబి, సూర్యకాంతము, అర్క చెట్లు. ఈ చెట్లను ఈ వారాలలో జన్మించిన వారు ఈ ఈ చెట్లకు కనుక పూజ చేసి ఏడు ప్రదక్షిణాలు చేస్తే కనుక ఏదైనా దోషాలు ఉన్నా కానీ నివారణ అవుతుంది అని చెప్పబడింది. ఇది అంతా ఏదో నా సొంతంగా చెప్పడం లేదు, అక్కడ ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా రాసింది ఉంది. ఇంకా ఐశ్వర్య వృద్ధికి కుబేరాక్షి చెట్టునైతే పూజించాలి. కల్పవృక్షం కోరిన కోరికలను తలుచుకొని పసుపు దారం ముడివేయాలి. వివాహం కోసమైతే మూడు, ఇతర కోరికలకైతే ఐదు ముళ్ళు వేయాలి. ఇదంతా కూడా ప్రతిదీ కూడా రాసింది ఉంది. ఇక్కడ తెలియని వాళ్ళకు కూడా ప్రతి ఒక్క డీటెయిల్ తెలియడానికి ప్రతిదీ సైన్ బోర్డు పైన, మళ్ళీ తర్వాత డీటెయిల్స్ అన్నీ బోర్డు పైన రాసైతే ఉంచారు. ఇక్కడ ఇంకొంచెం ముందుకు లోపలికి వెళ్ళగానే మన శివలింగం అయితే కనిపిస్తుంది. అది ఓపెన్ ప్లేస్లో ఉందండి, కానీ అది చూస్తే ఏ అడవిలో లింగం ఉంది అని చెప్పేసి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆ వృక్షాలు అయితే చాలా అసలు ఏళ్ళ కా ఏళ్ళ కాలం అని చెప్పేసి అయితే అర్థమవుతుంది. ఎందుకంటే ఊడలు ఎలా ఉన్నాయో చూడండి. ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉందంటే అక్కడ చాలా బాగుంది. ఇక్కడ శివలింగ పూ పూజ కూడా చేస్తారు. ముఖ్యంగా ఇది ఇక్కడ అమావాస్య చెట్టు అని కూడా రాసింది ఉంది. అక్కడ అమావాస్య, పూర్ణిమ, అష్టమి, నవమి, పాడ్యమి రోజుల్లో జరిగే ఈ పూజ వల్ల, ఇది శివగంగ పూజ అని చెప్తారు. ఈ పూజ వల్ల ఆటంకాలు, కర్మ వ్యాధులు, అలజడులు, గొడవలు తొలగుతాయని అయితే చెప్పబడింది. కార్తీక మాసం కదా, అక్కడ రష్ కూడా చాలానే ఉంది, చాలామంది అయితే వచ్చారు. ఇక్కడ ఇంకా స్పెషల్గా చెప్పాలి అంటే వృక్ష శ్వాసక్రియ అనేది సాయి కుమార్ గారిచే పరిశోధింపబడింది. ఈ క్రియ ద్వారా ఏంటి అంటే ఉన్న వా వ్యాధులనైతే అరికట్టవచ్చు మరియు వ్యాధులు రాకుండా జాగ్రత్త పడవచ్చు. ఇది వచ్చేసి ప్రతి ఆదివారం ఏడు గంటల నుంచి ఎనిమిది ఎనిమిదిన్నర వరకు అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ విశేషాలు చెప్పాలంటే ప్రతి ఆదివారం కూడా పదకొండు గంటల నుంచి భజనలు, yoga తో పాటు పూజ సద్గురు సాయి కుమార్ గారిచే శ్రీ షిరిడి సాయిబాబా దివ్య కథలు మరియు హెల్త్, వెల్త్, సెల్ఫ్ కరెక్షన్ వాటిపైన దివ్య సం సందేశం అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా ఎన్ని రకాల వృక్షాలు కనిపిస్తున్నాయో.
ఇంకా ఇక్కడ ఏంటి అంటే ఆయుర్యోగిక చికిత్స కూడా చాలా ఫేమస్ అండి. ఏంటి అంటే ప్రతి ఆదివారం కూడా తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కీళ్ళ వ్యాధులు, షుగర్, బీపీ, అస్తమా, తలనొప్పి, సోరియాసిస్, మోకాలు, నడుము నొప్పి మొదలైన వాటి చికిత్సలకైతే వైద్యం చేయబడుతుంది. ఎందుకంటే ఇదంతా కూడా వాళ్ళు సేవ ద్వారా చేస్తున్నారు. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా సేవా భావంతో మాత్రమే చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా ప్రత్యేకంగా పండుగలైతే శివరాత్రి, గురుపాదుక పూజ, శ్రీరామనవమి, కార్తీక వన మహోత్సవము, నవరాత్రి, దసరా ఇవైతే చాలా ఘనంగా జరపబడతాయి. పూజలైతే ఈ ప్రత్యేక పూజలకైతే ఎక్కడెక్కడి నుంచో చాలామంది చూడ్డానికైతే వస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ విశిష్టత చెప్పాలి అంటే సర్వదోష నివారణ మహాయజ్ఞం అయితే జరుగుతుంది. ఇది ఏంటి అంటే దీని స్పెషల్ ఏంటి అంటే ఇది ఏడు రోజుల పాటు కూడా ఉంటుంది. సోమవారం రుద్ర హోమము, మంగళవారము శ్రీ చండీ హోమము, బుధవారము శ్రీ మహాగణపతి హోమము, గురువారము శ్రీ సాయి సహిత సుదర్శన హోమము, శుక్రవారము శ్రీ అష్టలక్ష్మి యజ్ఞము, శనివారము శ్రీ ఆంజనేయ సహిత శనిశాంతి హోమము, ఆదివారము శ్రీ ఆదిత్య ఆయుష్య హోమము. ఇవన్నీ కూడా మధ్యాహ్నం మూడు గంటలకు అలా జరుగుతాయి. అంటే ఏ రోజున ఆ రోజున జరుగుతాయి. అవన్నీ కూడా మధ్యాహ్నం మూడు గంటలకైతే సామూహికంగా జరపబడతాయి. ఇంకా ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది పున్నమి చెట్టు అని చెప్తారు. ఇది కూడా చాలా పెద్దగా ఉందండి. ఈ వృక్షం వచ్చేసి చాలా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ హోమగుండాలు అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా హోమగుండాలు. మళ్ళీ తర్వాత ఈ స్టార్ లాగా కనిపిస్తుంది కదా, అది నక్షత్రము. ఆ నక్షత్రానికి సంబంధించిన చెట్ల యొక్క వివరాలు అయితే ఒక బోర్డు పైన రాసి ఉంచారు. ఏంటి అంటే ఆ నక్షత్రం రాసింది ఉంటుంది, మళ్ళీ చెట్టు యొక్క నెంబరింగ్ అనేది ఉంటుంది. అది చూసుకొని ఏ నక్షత్రం వాళ్ళు ఆ చెట్టుకు వెళ్ళి ప్రదక్షిణ చేసుకొని దర్శనం చేసుకోవచ్చు. మళ్ళీ మరియు ఏడు ప్రదక్షిణాలు చేయాలని అయితే అక్కడ చెప్పారు. ఎందుకంటే ఈ నక్షత్ర దోష నివారణ కావడానికి ఆ నక్షత్రం యొక్క చెట్టుకు ప్రదక్షిణలు చేయడం అయితే చాలా మంచిది అని చెప్తారు. ఇంకా కాస్త ముందుకెళ్ళగానే దివ్య గడియారం అని అయితే కనిపిస్తూ ఉంటుంది. అది ఆసియా ఖండంలోనే చాలా పెద్దది. ఇందులో ఏంటి అంటే ప్రతి గంటకు పాంచజన్య శంఖారావము ఐదు సార్లు ఓంకారనాదం వినిపించడమే కాకుండా ఒక మర మనిషి వచ్చి గంటను మ్రోగిస్తాడు. ఇది గంట గంటకు జరుగుతుంది. అయితే అందరు కూడా అక్కడ ఎక్కడ ఉన్నా కానీ ఆశ్రమంలో ఆ గంట కొట్టేటప్పుడు ఆ గంట గంటకు వస్తారు కదా, ఆ టైంలో వచ్చైతే అక్కడ అందరూ నిల్చొని చూస్తూ ఉంటారు, వెయిట్ చేస్తూ ఉంటారు గంట మోగేటప్పుడు.
అయితే నేను కూడా ఆ టైంలో వెళ్ళాను. యాక్చువల్గా గంట కొట్టేది మాత్రం కొద్దిగా మిస్ అయ్యాను. అది బ్యాక్ వెళ్ళేటప్పుడు మర మనిషి ఆ టైంలో వెళ్ళాను అన్నమాట. ఇప్పుడు చూపిస్తాను మీకు, చూడండి. ఇది ఆ గంట యొక్క ప్లేస్, గడియారం ఉంటుంది ఇక్కడ. జస్ట్ ఇప్పుడే కొట్టింది, కొట్టి అది బ్యాక్కి వెళ్తుంది. అదొక్కటి మాత్రం చూపించగలను నేను, మీరు అబ్జర్వ్ చేయండి. ఆ మరబొమ్మ గంట కొట్టేసి బ్యాక్ వెళ్ళేటప్పుడు తీసాను. ఇప్పుడు ఆ డోర్ ఉంది కదా, ఆ డోర్ కూడా మొత్తం వేసేసుకుంటుంది, క్లోజ్ అవుతుంది. అది అబ్జర్వ్ చేయండి. చూడండి ఎలా వేస్తుందో, ఆ డోర్ పడిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do subscribe, like and share. Thank you.